మనం ఈ వీడియోలో ట్రోల్స్ తో హిట్ అయిన సాంగ్స్ ఏంటో తెలుసుకుందాం. లిస్టులో ఫస్ట్ వన్ పుష్ప పార్ట్ 1లో సమంత చేసిన o antava mama oo antava item song గుర్తుందా మామాస్? ఈ సాంగ్ని మూవీ టీం రిలీజ్ చేసినప్పుడు నిబ్బగాళ్ళు అలియాస్ హేటర్స్ కూడా ఈ సాంగ్ని ట్రోల్ చేయడం స్టార్ట్ చేశారు. కట్ చేస్తే ఈ సాంగ్ యూట్యూబ్లో ఇప్పటికీ ఒక ఊపు ఊపుతుంది. నెక్స్ట్ మన లిస్టులో సెకండ్ వన్ రజనీకాంత్ హీరోగా చేసిన జైలర్ మూవీలో తమన్నా ఐటమ్ సాంగ్ చేసింది. అప్పుడు ఐటమ్ సాంగ్ కూడా కొంతమందికి నచ్చలేదు. ఇప్పుడు కూడా ఆ సాంగ్లో వచ్చే నువ్వు కావాలయ్యా అనే లిరిక్స్కి చాలామంది నవ్వుకుంటారు. అఫ్ కోర్స్ నాకు కూడా నవ్వు వస్తుంది. కట్ చేస్తే ఈ సాంగ్ కూడా ట్రెండ్ అయింది. ఇప్పటికీ చాలామంది డైలీ ఒక్కసారైనా ఈ సాంగ్ని వింటారు. నెక్స్ట్ మన లిస్టులో థర్డ్ సాంగ్ లేటెస్ట్గా రిలీజ్ అయిన అల్లు అర్జున్ కిస్సికి సాంగ్. ఈ సాంగ్ కూడా చాలా మందికి నచ్చట్లేదు. అయినా సరే ఎక్కడ తగ్గకుండా రిలీజ్ అయిన 24 అవర్స్లోనే 24+ మిలియన్ వ్యూస్తో టాప్ 1 ప్లేస్లో ట్రెండ్ అవుతుంది. ఒక్కసారి థింక్ చేయండి మామాస్, నచ్చట్లేదు నచ్చట్లేదు అనే వన్ డేలో 24 మిలియన్ ప్లస్ వ్యూస్ తెచ్చుకుంది. పొరపాటున మూవీని థియేటర్లో చూసేటప్పుడు ఈ సాంగ్ ఫ్యాన్స్కి నచ్చి మళ్ళీ రిపీట్ మోడ్లో వినడం స్టార్ట్ చేస్తే యూట్యూబ్లో ఇంకో కొత్త రికార్డ్ క్రియేట్ అవుతుంది. ఇప్పటికే స్లో స్లోగా ఈ సాంగ్ చాలా మందికి ఎక్కేసింది. మరి మీలో ఎంతమందికి ఈ సాంగ్ నచ్చిందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్.